నమస్తే అండి. అంటే రాష్ట్రంలో పేదరికం ఉండకూడదని జీరో పావర్టీ ప్రోగ్రామ్ అని ప్రతిష్టాత్మకంగా తీసుకునే ప్రభుత్వం P four అన్న మీటింగ్ ఒకటి కండక్ట్ చేసింది. ఆ P ఫోర్లో ఆల్రెడీ ఆర్థికంగా అభివృద్ధి చెందిన వాళ్ళు, అభివృద్ధి దానికి బిలో పావర్టీ లైన్లో ఉన్న వాళ్ళకి ఏ రకంగా సాయం చేయాలి, అది ప్రభుత్వం ద్వారా అందిస్తే ఇంకా బాగుంటుందన్న ఉద్దేశంతో చేస్తే అది అది స్టా స్టార్టింగ్ ఏంటంటే దాని పేరే జీరో పావర్టీ సాధన కోసం ప్రభుత్వం ఏర్పాటు చేసిన P four సదస్సు. అందులో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడింది, రాష్ట్రంలో ఏడాది క్రితం దిక్కు లేక భవన నిర్మాణ కార్మికులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితిలో ఉంటే అటువంటి పరిస్థితుల నుంచి వాళ్ళు నేరుగా ముఖ్యమంత్రితో కూర్చొని వేదిక పంచుకొని వేదిక మీద వాళ్ళ బాధలు చెప్పుకునే పరిస్థితి వచ్చింది. వాళ్ళ బాధలు తీర్చే కార్యక్రమం శ్రీకారం చుట్టింది. ఇది కూటమి ప్రభుత్వం వల్ల సాధ్యమైంది. ఒక సంవత్సరం క్రితం చాలా దీన పరిస్థితిలో ఉన్న భవన నిర్మాణ కార్మికులు, పేదవారి పరిస్థితి ఇప్పుడు ఇంప్రూవ్ అవుతుందని. రెండోజు ఆయన మాట్లాడింది కాంట్రవర్సీగా నిన్న రెండు మూడు రోజుల నుంచి రన్ చేస్తున్నారు, చూస్తున్నాను నేను. ఊరుకుందాం అనుకున్నాను కానీ ఎవరో ఒకరు దానికి సరిగ్గా చెప్పకపోతే కుదరదని ఉద్దేశంతో పార్టీ తరపున కూడా మాట్లాడాలి కాబట్టి నేను మాట్లాడడం జరుగుతుంది. రెండు వేల పద్నాలుగు నుంచి అని చెప్పింది నేను చెప్తున్నా మళ్ళీ, రెండు వేల పద్నాలుగు నుంచి నేను ఏమీ ఆశించకుండా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇచ్చాను. అంటే మన దగ్గర సత్తా లేనప్పుడు, మళ్ళీ రిపీట్ చేస్తున్నా, మన దగ్గర సత్తా లేనప్పుడు అది ప్రజలకు ఉపయోగపడే సత్తా కానీ బలం కానీ సమర్థత, తెలివితేటలు, ప్రతిభ ఒక నాయకుడికి దగ్గర ఉన్నప్పుడు, అంటే మన దగ్గర లేనప్పుడు అవి ఇంకొకటి దగ్గర ఉన్నప్పుడు అప్పుడు ఆ ఓట్లు చీలకుండా ఆ మద్దతు ఇస్తే బాగుంటుందని చెప్పి ప్రజలకు బలం అవుతుంది, ప్రజకు ప్రజలకు మంచి జరుగుతుందని నేను చేశానని చెప్పారు ఆయన. రెండు వేల పద్నాలుగు నుంచి అదే చేశాను. ఇరవై ఇరవై నాలుగులో కూడా నేను ఇంత బలంగా ఉండడానికి కారణం ఇవి దివాలా తీసిన రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టే అది గాడిలో పెట్టగలుగుతున్నారు, ఇతరులకు ఇది సాధ్యం కాదు. పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఉన్న గొప్పతనం ఏంటంటే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడడం, చెప్పడం, మిగతా వాళ్ళకి చెప్పడం కాదు. కాబట్టి వెంటనే ఈ అనలిస్టులు, ప్రజల శ్రేయస్సు కానీ రాష్ట్ర శ్రేయస్సు కానీ పట్టని అనలిస్టులు P four గురించి ఎక్కడ మాట్లాడాల, ఎప్పుడు మీటింగ్లు పెట్టాల, ఎందుకు సాధ్యం అవుతుందా అవ్వదా, పవర్టీ పోతుందా పోదా, దాని మీద కదా డిబేట్లు జరగాలి, జరగల. మీడియా అను వైసీపీ అనుబంధ మీడియా వీళ్ళందరూ ఏం చేశారంటే P four గురించి ఒక్క మాట చెప్పకుండా జన సైనికుల మనోభావాలు దెబ్బతిన్నాయట, ముఖ్యంగా కాపుల మనోభావాలు దెబ్బతిన్నాయి. ఎవరు చెప్తున్నారు? సాక్షి అనుబంధ ఛానల్స్, జగన్మోహన్ రెడ్డి గారు తాలూకు మనుషులు. ఎందుకు చెప్తున్నారో మీకు తెలిసే ఉంటుంది ఇప్పటికే. అంటే మా మనోభావాలు, జన సైనికుల మనోభావాలు, జనసేన నాయకుల మనోభావాలు, కాపుల మనోభావాలు దెబ్బతినేసాయని చెప్తున్నారు కదా. అసలు మీరు ఎవరి గురించి పార్టీ పెట్టుకున్నారు, మీరు ఎవరి గురించి ఛానల్స్ పెట్టుకున్నారు, మీరెందుకు బాధపడుతున్నారు?
ఎవరు దురదేస్తే వాళ్ళు గోక్కుంటారు, ఎవరు బాధపడితే వాడు చెప్తాడు కదా. జన సైనికులు ఏమో నోరు లేని వాళ్ళు కారు కదా పాపం మీరు సాయం చేయడానికి. అలాగే మా వీర మహిళలు కానీ తప్పు జరిగితే ఊరుకునే రకం కాదు కదా. అలా నాయకులు కూడా బ్రహ్మాండమైన నాయకులు ఉన్నారు కదా. అందరూ కూడా మా నాయకుడు వ్యూహం తెలుసు, ఆయన ఏం చెప్తే అది చేద్దామని నిర్ణయించుకున్నారు. నిర్ణయించుకున్న తర్వాత మీకు గతి లేక ఒకవేళ ఇంకా మరి జగన్మోహన్ ఇప్పుడు ఆల్రెడీ కొడాలి నానిని ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రాల్లో వైద్యం సరిపోలేదని చెప్పి కొడాలి నాని గారి గుండె స్పెషల్ కదా, బొంబాయిలో చెక్ చేస్తున్నారు. ఇంకా వీలైతే ఫ్లైట్ ఎక్కి అమెరికా పోతాడు రేపు పొద్దున. కాబట్టి మీ డొంకలు అన్నీ కదులుతున్నాయి, అది ఆలోచించడం మానేసి ప్రజల భవిష్యత్తు గురించి ఆలోచించడం మానేసి మీరు ఏదో ఒక డైవర్ట్ చేయాలి. జన సైనికులు, కాపులు, మీకెందుకు వచ్చిందా కందకలేని దూల కత్తిపెట్టకు ఎందుకని సౌత్ ఉత్తరాంధ్రలో సామెత ఒకటి ఉంది. అలాగా మాకు దురదేస్తే మేము గోక్కుంటాం, మీరు ఈ విషయంలో వదిలేసేయండి. ఆ P four గురించి చర్చలు పెట్టండి. P four ఇదివరకు మీరు ఎందుకు చేయలేదో ఆలోచించండి. P four వల్ల ఏం సాధ్యం అవుతుందో చెప్పండి. ఏమైనా P ఫోర్లో లోటుపాట్లు ఉంటే అది చెప్పండి. అంతేగాని పవన్ కళ్యాణ్ గారి గురి మా మా మనోభావాలు తాకట్టు పెట్టేశారు. హెడ్లైన్స్ ఒకసారి చదువుతాను. తమ్మునైల్స్ ఏం పెట్టారంటే, చెంచాగిరి పరువు తీసిన పవన్ కళ్యాణ్ గారు, సాక్షి హెడ్డింగ్. సత్తా లేని పవన్ కళ్యాణ్, అంబటి రాంబాబు. నాకు సత్తా లేదు, టీడీపీలో జనసేన విలీనం చేస్తున్నాను, పురుషోత్తం రెడ్డి అని ఒక ఆయన మరి ఎవరో నేను చెప్పలేను. అలాగే వైరస్ ప్రసాద్ అంటాం, వైఎస్ ప్రసాద్ వాడు. సత్తా లేదు, ఎంతసేపు చంద్రబాబు అయినా తెలకపల్లి రవి గారి సన్నాయి నొక్కులు. ఆయన మళ్ళీ ఇంకో మాట అన్నారు, చంద్రబాబు నాయుడు అయితే ఒప్పుకుంటాను లేకపోతే ఒప్పుకోనన్న పద్ధతిలో మాట్లాడారని ఇంకోటి చెప్పాడు. పవన్ కళ్యాణ్ సెల్ఫ్ గోల్ కొట్టుకున్నారు, జగన్ చేతికి బ్రహ్మాస్త్రం దొరికేసిందని వాసుదేవన్ అన్న అతను అతను ఎటు ఎటు ఉంటాడో ఏం సంగతి తెలియదు కానీ అతను ఒక మాటలు చెప్పాడు. కాబట్టి ఇవన్నీ పక్కన పెడితే పావర్టీ ఎరాడికేట్ చేయడానికి ఒక మంచి ప్రోగ్రాం P four వచ్చింది. దానికి మీరు అందరూ సహకరించండి, మీరు చేయగలిగిన చేయండి, పేదరికాన్ని నిర్మూలించడానికి కృషి చేద్దాం. జై జనసేన, జై హింద్.